డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను పురస్కరించుకుని వేములవాడ పట్టణంలోని పాఠశాల సందడి వాతావరణం నెలకొంది. విద్యార్థులు స్వాతంత్ర సమరయోధుల వేషధారణతో పట్టణంలో ర్యాలీ నిర్వహించారు. అన్ని పాఠశాలలు ర్యాలీ నిర్వహించడంతో పట్టణమంతా దేశభక్తి భావంతో నిండిపోయింది. ఈ సందర్భంగా గాంధీనగర్లోని ఉజ్వల హై స్కూల్లో స్వాతంత్ర దినోత్సవ వేడుకల్ని ఘనంగా నిర్వహించారు. పాఠశాల కరెస్పాండెంట్ అరుణాద్రి జాతీయ జెండా ఆవిష్కరించారు. అనంతరం విద్యార్థులు జాతీయ గీతాలాపన చేసి మూడు రంగుల జెండాను గౌరవించుకున్నారు. విద్యార్థులు స్వాతంత్ర సమరయోధుల వేషధారణతో పాఠశాలకు హాజరై లేడు వారి పోరాట స్ఫూర్తిని స్మరించుకున్నారు. అనంతరం పాఠశాల కరెస్పాండెంట్ అరుణాద్రి మాట్లాడుతూ ఎందరో త్యాగాల ఫలితమే నేడు మనం పీల్చే స్వేచ్ఛ వాయువులని, వారి త్యాగాల్ని ప్రతి భారతీయులు స్మరించుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల డైరెక్టర్ పంజోల వెంకటేశ్వర్లు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
గుజరాత్ మరాఠా ద్రావిడ ఉత్కల వంగ వింధ్య హిమాచల యమునా గంగ ఉచ్చల జలధి తరంగ జాగే తవ శుభాశిష మాగే గాహే తవ జయ గాథా జనగణ మంగళదాయక జయ జయ హే.
బోలో స్వతంత్ర భారత్ కి బోలో స్వతంత్ర
మాతరం మాతరం వందే మాతరం. దేశమంటే మట్టి కాదు, దేశమంటే మనుషులు, దేశమంటే మట్టి కాదు, స్వరాజ్యం నా జన్మ హక్కు.
అమ్మాయిలు కూడా బాగా నేచురల్గా ఉన్నారు.
Morning everyone, myself Tejaswini. I'm studying in ninth class. Today, in Happy Independence Day, first of all, today we are celebrating Independence Day. On this day, this is the seventy-ninth Independence Day of our, our independence.
Respected to the principal, teachers, and all my dear friends. My name is Ritvika and I wish you all happy Independence Day. Today is fifteenth August and we are celebrating seventy-ninth Independence Day of our country. Independence Day is a national festival of our country. We got independence on fifteenth August nineteen forty-seven from the British rule. It is the greatest of democracy. Many freedom fighters sacrificed their lives to get freedom for India. We should be grateful to our brave freedom fighters. I love my country very much and I am proud to be an Indian. Jai Hind, Jai Bharat, Jai Shri Ram. Thank you.
Name is Kishan. I am, I am from class nine. I wish you happy Independence Day. Today we are celebrating Independence Day in our school. I am I am very happy to participate in this celebration. We got independent in nineteen forty-seven. On this day, many freedom fighters are fight for our freedom, like Mahatma Gandhi, Jawaharlal Nehru, Bhagat Singh, and Rani Lakshmi Bai. Thank you.
కోసం నడిగే భగవత్ వేదాలన్నీ మరచి, మోసం దేశం విడచి, మనిషి మనిషిగా బతకాలి, ఏనాడు నీతిని గెలవాలి. బాపు ఈ కంబరి వరదే నాకివ్వు, అవినీతిని గెలుచే బలమివ్వు, అవినీతిని గెలుచే బలమివ్వు.
గౌరవనీయులైన పోషకులకు మరియు విద్యార్థిని విద్యార్థులకు డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం అందరం సుఖ సంతోషాలతో ఉండాలని, ఈ సంవత్సరం వర్షాలు ఎక్కువ కురాలని, అందరికీ అభివృద్ధిగా సమృద్ధిగా పంటలు పండి అందరూ మంచి భవిష్యత్తులో ఉండాలని మా యొక్క ఉజ్వల స్కూల్ తరఫున అందరినీ కోరుకుంటూ మరి ఒకసారి మీ అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.